263 గజాలు లేఅవుట్ బిట్ అండి ఇది. గంగూరు ధన్యకులు కళ్యాణ్ కాలేజీ దగ్గరలో, ఇంజనీరింగ్ కాలేజీ దగ్గరలో అండి. లేఅవుట్ అయి ఉంది. 20 కార్నర్ కాకుండా రెండో బిట్ అండి ఇది. ఇదిగోండి, దీని దగ్గరే సచివాలయం, హెల్త్ క్లినిక్, రైతు భరోసా ఇవన్నీ ఉన్నాయి. పక్కనే కాలేజీ. ఆ కాలేజీ పక్క నుంచి కూడా ఇది మహానాడు రోడ్ ఒకటి వెళ్తుందండి, చాలా దగ్గర. ఇంకా దీనికి హైలైట్ అంటే దీనికి ఒక జస్ట్ మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉందండి మెయిన్ రోడ్డుకి, అది కానీ చాలా దగ్గర బందర్ రోడ్డు. కస్టమర్ చాలా అవసరంలో ఉన్నాడు. దయచేసి మంచి రీజనబుల్ రేటుకి వస్తుంది. వెంటనే కట్టుకోవచ్చండి, వెంటనే కట్టుకో. చుట్టుపక్కల కూడా ఇళ్ళు చూసారా, ఈ వాతావరణం కూడా చాలా చక్కగా ఉంది. రీజనబుల్ రేట్ వస్తుంది. దయచేసి అసలు చేయొద్దు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. నమస్తే. నమస్తే.